ఈ ప్రాంతంలోనికి సువార్త ప్రకటించడానికి వచ్చి ఉన్నాం. సువార్త అనగా క్రీస్తు యొక్క మరణం, క్రీస్తు యొక్క పునరుత్థానము గురించిన ప్రకటన. ఈ రోజున ప్రతి ఒక్క మనిషి పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందుకోలేకపోతా ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం తెలియచేస్తా ఉంది, ప్రతి మనుషుడు కూడా ఏ భేదము లేదు, అందరూ కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందుకోలేకపోతున్నారని రాయబడి ఉంది. ప్రియమైన బిడ్డలారా, మనుషుడు పాపంలో పడిపోవడం ద్వారా పరలోక రాజ్యం చేరే యొక్క అర్హతను కోల్పోయాడు. పాపము చేయడం ద్వారా దానికి మరణం ప్రాప్తించింది. మరణం ద్వారా ఇదిగో నరకానికి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది కనుక మరణం నుండి తప్పించగలిగిన వాడు మనకు కావాలి. మరణం నుండి విడిపించగలిగిన వారు మనకు కావాలి. మరణం నుండి విడిపించగలిగేది ఎవరయ్యా అంటే మరణమును గెలిచిన వారు మాత్రమే ఆ పని చేయగలరు. మరణమును గెలవకుండా ఎవరు కూడా మరణం నుండి తప్పించుకోలేరు. ఉదాహరణకు గుంటలో పడ్డవాడిని లేపాలి అంటే ఖచ్చితంగా గుంట బయట ఉన్నవాడు మాత్రమే చేయగలడు. అదే రీతిగా మరణమును జయించిన వాడు మాత్రమే మరణంలో ఉన్న వారిని జీవంలోనికి నడిపించగలరు. కనుక యేసు ప్రభు వారు రెండు వేల సంవత్సరాల క్రితం మానవుడిగా దేవుడే ఉన్నవాడు కాస్త మానవుడిగా లోకానికి పుట్టి ఆయన ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, ఏ రీతిగా ఉండాలి ప్రతిదీ కూడా నేర్పించి ఆ తర్వాత ఆయన మరణించాడు. అందరి జీవితం మరణంతో ముగించబడుతుంది, కానీ యేసు ప్రభు యొక్క జీవితం మరణంతో ముగించబడలేదు. దానికి కారణం ఏంటంటే ఆయన దేవుడు గనక. మరణించిన తర్వాత మూడవ దినాన తిరిగి లేచి మరణపు ముళ్ళును విరిచి ఆయన ఒక మాట చెప్పాడు, నేను మరణపు ముళ్ళును విరిచాను, ఇదిగో నేను మూడవ దినమున తిరిగి లేపబడ్డాను, నేను సజీవుడను, నేను దేవుణ్ణి సాక్ష్యం ఇచ్చి ఆయన ఒక మాట తెలియజేశాడు. ఎవరైతే నన్ను నమ్మి విశ్వాసం ఉంచి ఎవరైతే రక్షణ పొందుతారో, ఎవరైతే బాప్తిసంలోనికి వస్తారో వారు రక్షించబడతారు, వారు కూడా మరణించిన తర్వాత తిరిగి లేపబడతారు అని తేటగా దేవుడు చెప్పాడు. మనం మరణించి మన జీవితం ముగింపులోనికి రాదు. చనిపోయిన ప్రతి ఒక్క మనిషి నరకానికా పరలోకానికా అనే దారులు రెండు ఉన్నాయి. అయితే పరలోక రాజ్యము చేరాలంటే యేసు ప్రభుని విశ్వసించాలి, యేసు ప్రభుని నమ్మాలి. ఆయన ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే ఆయన మరణము నుండి తిరిగి లేచాడని ఎప్పుడైతే నమ్ముతారో, ఎవరైతే విశ్వాసం ఉంచుతారో ఆ మనుషుడు కూడా మరణించిన తర్వాత నిత్య జీవంలోకి వెళ్ళే అవకాశం ఉంది. ప్రియమైన గ్రామ ప్రజలారా, మీకు తెలియజేస్తున్న మాట ఏంటంటే యేసు ప్రభు వారు చెప్తా ఉన్నారు, ఎవరైతే నమ్మి విశ్వాసం ఉంచి బాప్తిసం పొందుకుంటారో వారు రక్షించబడతారని. కొత్తపల్లి ప్రాంత ప్రజలారా, మీరందరూ కూడా యేసు ప్రభు తిరిగి లేచాడని నమ్మండి. ఆయన మూడో దినాన తిరిగి లేచాడు. ఇప్పటికి కూడా ఆయన సమాధి ఖాళీగా ఉంది. ఇప్పటికి కూడా ఆయన సమాధిలో ఎవరూ లేరు. ఎందుకంటే ఆయన సజీవుడు, ఆయన తిరిగి లేచిన వాడు. ప్రతి ఒక్క సమాధిలో అనేకమైన బాడీ ఉన్నాయి, కానీ అందరి సమాధులు అలాగే ఉన్నాయి, కానీ యేసు ప్రభు యొక్క సమాధి మాత్రమే తెరవబడి ఉంది, సజీవ సాక్ష్యంగా ఉంది. దానికి కారణం ఆయన సజీవుడు, దేవుడై ఉన్నాడని మనం తెలుసుకోవాలి. ఈ దినమున మనం తప్పక యేసు ప్రభుని స్వీకరించాలని సహోదరులుగా మిమ్మల్ని ప్రేమించి, ఒక అన్నగా, ఒక అక్కగా, ఇగో తల్లిగా, అన్నగా మిమ్మల్ని అందరినీ ప్రేమించి ఈ సువార్తను మీకు అందించాలని ఈ ప్రాంతంలోకి వచ్చి ఉన్నాం. ఈ ప్రాంతంలో దైవ సేవకులు ఇగో ఎంతో మంది ఉన్నారు. ఈ రోజున ఈ చ- మందిరాలు ఎన్నో ఉన్నాయి. తప్పక మీరు మందిరానికి వెళ్తే అక్కడున్న దైవ సేవకుడు మీకు ఇంకా అనేకమైన విషయాలు చెప్తాడు. యేసు ప్రభు గురించి డౌట్ ఏదున్నా కానీ, యేసు ప్రభుడి గురించి తెలుసుకోవాలని ఆశ ఉన్నా కానీ దైవ సేవకులు మీరు సంప్రదించండి. మందిరం దగ్గరకు వెళ్ళండి, సేవకుడిని అడగండి, మీకు అన్ని విషయాలు మీకు అర్థమయ్యేలాగా చెప్తాడు. తప్పక మీరు ప్రభుని నమ్మినట్లయితే పరలోక రాజ్యంలో స్థానం మీకు దొరుకుతుంది. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం.